హైదరాబాద్ మరో ప్రతిష్టాత్మకమైన ప్రాపర్టీ షోకు వేదిక అవుతోంది. వచ్చే ఏడాది 2026 ఫిబ్రవరి 6 నుంచి 3 రోజుల పాటు ప్రాపర్టీ షో నిర్వహించనున్నట్లుగా credai hyderabad ప్రకటించింది. హైదరాబాద్ హైటెక్స్లో నిర్వహించనున్న క్రెడాయ్ ప్రాపర్టీ షోలో మొత్తం 68 స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. ప్రముఖ రియాల్టీ సంస్థలకు చెందిన 150కి పైగా ప్రాపర్టీలను ప్రదర్శించనున్నారు. తెలంగాణలో స్థిరమైన ప్రభుత్వం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, పెట్టుబడిదారుల నమ్మకం కారణంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం గణనీయంగా పుంజుకుంటోందని క్రెడాయ్ తెలిపింది. సొంతింటి కలను సాకారం చేసుకోవాలనుకునే వారు ఈ ప్రాపర్టీ షోను ఉపయోగించుకోవాలని సూచించింది.
ఈసారి ఇంకా అది కొత్తగా with new ideas, with new theme, అది పర్మనెంట్ హోజావ్ అనే థీమ్ తోని మా అదే క్రెడాయ్ టీం అంతా ఈసారి ప్రాపర్టీ షోని అది ఏర్పాటు చేస్తుంది. దీంట్లో ఒక అదే 70 స్టాల్స్ ఉంటాయి. ఒక్కొక్క స్టాల్లో ఒక అదే 3 to 4 projects. So overall 150 to 200 projects, starting from apartments, villas, flats, row houses, commercials, open plots, అన్నీ like with all the approvals ఉన్న ప్రాజెక్ట్స్ మాత్రమే, విత్ అది రెరా అప్రూవల్ ఉన్న ప్రాజెక్ట్స్ మాత్రమే ఇక్కడ అదే డిస్ప్లే పడతాయి. సో అటు అది కొనుగోలుదారులకు ఈ 3 రోజులు వాళ్ళ అదే సొంతింటి కల అది నిజం కావడానికి ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఏది కావాలంటే వాళ్ళ బడ్జెట్లో, వాళ్ళ లొకేషన్, వాళ్ళ specs they can project to project compare చేసి they can try to buy. And సొంతిల్లు అనేది ఒక అందరికి ఒక కల. ఆ కల అందరికీ నిజం కావాలని credai hyderabad ఈ ప్రాపర్టీ షోని నెరవేరుస్తూ అందరూ అదే బిల్డర్స్ని అటు బయ్యర్స్ని అది ఒకటే అదే ప్లాట్ఫామ్లో తేవడానికి ఇది మా అదే ప్రయత్నం.